చాకలి ఐలమ్మ మనవడు చిట్యాల రామచంద్రంను చంపినోళ్లే సంతాప సభ ఏర్పరిచారు. కనీసం ఆదుకుంటే ఇంకా 10 సంవత్సరాలు బతుకుతాడు అని పృథ్వీరాజ్ నేడు పాలకుర్తి మండల కేంద్రంలో ఉన్న తన ఇంటి దగ్గర మీడియాతో అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ కుటుంబాన్ని అడిగినా పట్టించుకోలేదు. కనీసం ఆరోగ్యాన్ని చూపించండి అన్నా కూడా దగ్గరికి తీయలేదు. ఇప్పుడు తన ఆరోగ్యం క్షీణించి చనిపోయిన తర్వాత వాళ్ళ మెప్పు కోసం చంపినోళ్లే ఈరోజు పాలకుర్తిలో సంతాప సభ ఏర్పరిచి జబ్బలు చర్చుకుంటున్నారని ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పూర్తిగా ప్రజలను మభ్యపెడుతూ ఇచ్చిన హామీలను ఎగ్గొట్టి గొప్పగా ఆస్తులను కూడా కొట్టుకుంటున్నారని, రాష్ట్ర ప్రజలకు ఎక్కడా ఏమి చేసింది లేదని పృథ్వీరాజ్ మాట్లాడారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మేలుకో, నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, చాకలి ఐలమ్మ కుటుంబాన్ని ఆదుకోవాలని పృథ్వీరాజ్ ప్రభుత్వానికి తెలియజేశారు.
పట్టింపు లేదు. నేను ఇంకోటి ఏంటంటే ఆపోజిషన్ పార్టీల గురించి కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళన్నా కరెక్ట్ ఉన్నా కానీ వేరే తిరుగుంటుండే. మేము మొత్తుకుని నేనైతే అనుకోలేదు అసలు ఆయన ఇట్లా చేతులు పట్టుకొని ఇట్లా నాకు వైద్యం చేపియండి నాయన గంతనే సార్లు నాకు అని చెప్పని ఇట్లా వేడుకున్నప్పుడు నేను ఇదే విషయాన్ని అక్కడ చెప్పిన, వేరే ఛానళ్లలో కూడా వచ్చేటట్టు కూడా మాట్లాడినాం, చెప్పినాం. కానీ ఏంటంటే దున్నపోతు మీద వాన పడితేనే అప్పుడప్పుడైనా తోగుపుతుంది కావచ్చు, కానీ అంతకన్నా దయనీయమైన దరిద్రమైన పరిస్థితులు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. కేవలం వాళ్ళకు పొద్దుగా లేస్తే ఎట్లా పైసలు సంపాదించుకోలేదు, శవాల మీద రాజకీయాలు చేసుడు, శవాల మీద పేలాలు ఏర్పడు, పైసలు ఏర్పడు తప్ప ఇప్పుడు ఇది కూడా అటువంటి పనే. ఇవాళ దిగొచ్చి వాళ్ళు సంతాప సభలు పెట్టుకుంటా పోయి ఇక్కడ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున పెట్టి పెడుతున్నారు. కానీ ఇలా ప్రతి ఒక్కరికి telangana ఉద్యమకారులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, అందరికీ కూడా ఒక మాయని మచ్చ లెక్క, ఒక బర్ర లెక్క పర్మనెంట్ గా నిలిచిపోయేటట్టుగా మాత్రం ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ రెడ్డికి సోయి ఉండాలని ఆయన నీకు మొన్న నువ్వు ఉమెన్స్ డే రోజు కూడా సాకలైలమ్మ బొమ్మ ఇంత పెద్ద బొమ్మ పెట్టి తనకు దండ వేసుకుంటా గొప్పలు గొప్పలు చెప్పినావు. ఆ ఇంట్లో ఒక ఉమెన్స్ కమిషన్ మెంబర్ ఇస్తా అని చెప్పినావు, అది ఇయ్యలేదు. కనీసం ఆ రోజైనా నీకు గుర్తుకు రావాలి కదా ఈడ కుటుంబం ఉన్నదని చెప్పని. పరామర్శించిన పాపాన పరామర్శలు వద్దే వద్దు అసలు. మీరు telangana లో ఉచిత వైద్యము, ఉచిత విద్య తప్ప ఈ telangana కు పరిష్కారం లేదు. నీతివంతమైన రాజకీయం తప్ప. నేను ఈ ఇంటికాడ ఉండి చెప్తున్నా, నేను ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దండం పెట్టి చెప్పదలుచుకున్నది, మీరు ఓట్లు అమ్ముకోకండి దయచేసి. చదువుకున్న వాళ్ళు, టీచర్లు కూడా 5,000కు 4,000కు ఓట్లు అమ్ముకున్న తర్వాత జనం పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఎవరెవరైతే వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో క్వాలిఫికేషన్ దగ్గర నౌకర్లు కూడా బయట ఉంటలేవు కాబట్టి సమాజంలో చాలా ఘోరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. రాజకీయ వ్యవస్థ మారకుంటే ఇటువంటి కుటుంబాలకు, telangana ప్రజలకు, అమరుల కుటుంబాలకు అవమానాలు జరుగుతూనే ఉంటాయి. కనుక దీని ఏదో శాశ్వత పరిష్కారం అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా కానీ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. యజుడు మళ్ళా సంతోషంగా వచ్చేసేసిరు. సంపింజంలో వచ్చే సంతాప సభలు ఎంత అద్భుతంగా పెట్టుకుంటున్నారంటే అక్కడ పోయి కూర్చొని సమాజం అంతా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా ఆమె సావులకు ఇక్కడ రాదట, మరి ఆమెకి ఏమవుతుందో, అంట అవుతుందో, ముట్ట అవుతుందో మాకు ఎరకలే. కానీ నేను మొన్న కూడా చెప్పిన, వాళ్ళ ఇళ్ళల్లో 200 ఏళ్ళు 300 ఏళ్ళు బతుకుతున్నారా మాకు ఎరకలే. సచిన వాళ్ళ ఇళ్ళకి రానా అరే ఎవరైనా నాకు అర్థం కాదు. పెళ్లికి రాకుండా రాకూడదు, కానీ సచిన వాళ్ళ కాడికి పోవాలి. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి వాళ్ళకి ఏమైనా వైద్యం గిద్యం చేయించారా పాపన పోవాలి. కానీ అటువంటిది ఏది లేనటువంటి వాళ్ళు రాజకీయ వ్యవస్థలో అసెంబ్లీలలో పార్లమెంట్లో ఉండు అనేది దరిద్రం, దారుణం. ఇది ఈ వ్యవస్థ మారినందుకు ప్రజలు సాకలైలమ్మ సాక్షిగా, సాకలైలమ్మ మనువన్ సాక్షిగా, ఆయన ఏదో సాధారణమైన వ్యక్తి కూడా కాదు, 20 సంవత్సరాల పైన సర్పంచ్ చేసినటువంటి వానికే దిక్కులేని పరిస్థితులు telangana ఉన్నదంటే ఏ సిచ్యువేషన్ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని మనం చేస్తున్నాం. Thank you so much.
Sir, ప్రభుత్వం నుండి వాళ్ళకి ఏం కావాలంటారు సార్ ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి?
ఈ ప్రభుత్వం ఇప్పుడు స్పందించాలి. ఆల్రెడీ చనిపోక ముందే 6 నెలలకు ముందే వాళ్ళు విమెన్స్ కమిషన్ లో శ్వేతకు మా మునిమన్వరాలకు మెంబర్షిప్ ఇస్తామని చెప్పారు. వీళ్ళు ముఖ్యమంత్రి మంచిగా మీరు క్వశ్చన్ ఏంటంటే, ముఖ్యమంత్రి దగ్గరికి నా ఆరోగ్య పరిస్థితి మంచిగా లేదని చెప్పి 3 సార్లు ముఖ్యమంత్రిని కలిసినందుకు ముఖ్యమంత్రి ఇంటికి పోతే కనీసం రెస్పాన్స్ లేదు. మన telangana తల్లి విగ్రహం సెక్రటేరియట్ ముంగట పెట్టే కన్నా ముందు రోజు కూడా పోయి వాళ్ళ ఇంటికాడ గడప కాడికి పోయి అడిగితే నీకు అపాయింట్మెంట్ లేదు, నిన్ను కలవమని చెప్పని. ఒక ఆ సిచ్యువేషన్ లో ఈ ప్రభుత్వాలు ఏం చేస్తాయని మాకైతే నమ్మకం లేదు. ఈవెన్ వీళ్ళు కాదు, అమరుల కుటుంబాలకు సంబంధించిన లెక్కలు తీసి వచ్చిన 100 రోజుల లోపట్నే అందరికి 10 లక్షల రూపాయలు, తర్వాత నౌకరీ ఇస్తాము, వాళ్ళకు పెన్షన్లు ఇస్తాం, 25,000 పెన్షన్లు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్ కు వచ్చే ముందు ఎలక్షన్లో తిరిగేటప్పుడు. కానీ అది అమలు చేయలే, ఇప్పటిదాకా జరుగుతలేదు, దాన్ని ఊసు కూడా ఎత్తుతలేరు దాన్ని మొత్తం. ఇప్పుడు ఈ కుటుంబం కూడా చేస్తుంటే మేమైతే అనుకుంటలేము. ఎందుకంటే కనీసం వైద్యం గురించే ఉట్టిగా వైద్యం ముఖ్యమంత్రి ఒక టెలిఫోన్ కాల్ సరిపోతుండే. 6 నెలల ముఖ్యమంత్రికి సమయం దొరకలేదు. వీళ్ళు ఎమ్మెల్యేని కలిసినందుకు కూడా, ఈ కుటుంబం వాళ్ళు ఎమ్మెల్యేని కలిసినందుకు కూడా పోయి ఓ వేదిక మీద పోయి ఆగి కూడా ఇక్కడ పాలకుర్తిలో సభలో జరిగితే కూడా వేదిక మీద ఎక్కి ఝాన్సీ రెడ్డికి తర్వాత ఆమెకు కోడలు కూడా చెప్తే కూడా పట్టించుకోలే. అమ్మా మీరేమైనా చేయండి, లేకపోతే ముఖ్యమంత్రి దగ్గర మాకు అపాయింట్మెంట్ ఇప్పించమంటే కనీసం అది కూడా చేయలే. అటువంటి సిచ్యువేషన్ ఉన్నాయి. మాకు ఈ ప్రభుత్వం ఏం చేస్తానైతే నాకైతే నమ్మకం లేదు. మొత్తం యావత్ telangana లో ఉన్నటువంటి సమస్య, హాస్పిటల్ అడ్మిట్ చేస్తే ఎలుకలు కొరుకుడు, థియేటర్లకు సుందెలుకలు పోవుడు.